రెచ్చగొట్టే పని ఎవరు చేయకూడదని చెప్పేసి నేను కోరుతాను.
బనకచర్ల రూపంలో మరోసారి తెలంగాణ జల దోపిడీకి పథకాలు రూపొందుతున్నాయని ఆరోపించారు బీఆర్ఎస్ మాజీ మంత్రి jagadish reddy. గతంలో రాజశేఖర్ రెడ్డి కృష్ణ జలాలను దోచుకుంటే ఇప్పుడు గోదావరి జలాలను కూడా తరలించుకునే ప్రయత్నాలు చంద్రబాబు చేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు. సూర్యాపేట క్యాంప్ కార్యాలయంలో బనకచర్ల ప్రాజెక్టుపై jagadish reddy స్పందిస్తూ అధినేత కేసీఆర్ మరో ఉద్యమాన్ని ప్రారంభిస్తే తప్ప ఈ జలదోపిడీ ఆగదన్నారు. ఇక నీటి విషయంలో అన్ని ప్రతిపక్షాలను కలుపుకొని పనిచేస్తేనే కాళోజీ చెప్పిన మాటను నిజరూపం దాల్స్తాయని అభిప్రాయం వ్యక్తం చేశారు jagadish reddy.
ఏ ఒక్కడికి కూడా తెలంగాణ ప్రజల పట్ల సోయిన వాళ్ళు కాదు. అసలు ఈ దేశంలో జాతీయ పార్టీలు ఎప్పుడు తెలంగాణకు న్యాయం చేయలేదు. ఆ తర్వాత వచ్చిన తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఇంకా పెద్ద ద్రోహి అయింది. తెలంగాణ ప్రజల హక్కుల్ని కాపాడింది కేవలం కేసీఆర్, టీఆర్ఎస్ పార్టీ తప్ప ఇంకోరెవరు కాదనేది సత్యం. తెలంగాణ ప్రజలు ఐక్యంగా ఉండి గులాబీ నీడలో ఉన్నంత కాలమే తెలంగాణ ప్రజలకు రక్షణ ఉంటుంది తప్ప లేదంటే ఇటువంటి వస్తాయి. ఈ దుర్మార్గులు గెలిపిస్తే 8 మంది ఎంపీలను బీజేపీకి ఇచ్చినందుకు ఇవాళ తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్ బనకచర్ల రూపంలో చంద్రబాబుకు సహాయం చేయడం. ఏమిచ్చింది బీజేపీ 8 మంది ఎంపీలను ఇస్తే అంటే ఇవ ఉన్న గోదావరిని తీసుకుపోయి కూడా ఆంధ్రార్పణం చేసే కుట్రకు మద్దతు తెలియజేస్తూ ఉంది. ఇది వాళ్ళ బీజేపీ పార్టీ చేస్తున్న పని. ఆయన బండి సంజయ్, ఇంకో సంజయ, ఏ ఒక్కడికి కూడా తెలంగాణ హక్కుల పట్ల సోయి లేదు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు పట్టింపు లేదు. కేవలం వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ పదవులు తప్ప, వాళ్ళ పార్టీలు తప్ప ప్రజల సోయిన వాడు ఎవడు కూడా లేడు. ఏ ఒక్కడికి కూడా తెలంగాణ ప్రజల పట్ల సోయిన.
అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా డైలాగ్ ఫీవర్ సూర్యాపేటను